హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఈరోజు మేక తలకాయ కూర నేను చెప్పే రీతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. మేక తలకాయ కూరలో iron, vitamin B twelve, zinc, phosphorus మరియు రాగి వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచడం మరియు మెదడు ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిదేనండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మేక తలకాయనైతే నేను ఇలా కొట్టించి తీసుకొచ్చారండి. సగం మేక తలకాయ అయితే ఇలాగా కొట్టించారు. ఇందులో బోన్స్ అనేది ఎక్కువ ఉంటుందండి ముక్క కన్నాను. ఇవన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే యాలకులు మూడు, దాల్చిన చెక్క ఒక అంగుళం, అలాగే అనాస పువ్వు ఒకటి, జాపత్రి చిన్న ముక్క, అలాగే నాలుగు లవంగాలు వేసుకొని ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఇలాగా వేసిన తర్వాత కొద్దిగా వేగుతుండగా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి, పచ్చి కొబ్బరి అన్నా వేసుకోవచ్చు. చిన్న ముక్క అయితే చిన్న ముక్కల కింద తరుక్కొని వేసాను. ఇవి కొద్దిగా వేగుతుండగా గసగసాలు ఒక టేబుల్ స్పూన్ చిటపటలాడనివ్వాలి. బాగా వేయించాల్సిన అవసరం లేదండి, జస్ట్ చిటపటలాడిన తర్వాత ఇవి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద కుక్కర్ అయితే పెడుతున్నానండి. ఇలాగ స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నీసు కూరకి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ ఆయిల్ మరిగిన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి అయితే వేసుకొని ఇందులో పొడవుగా చీరుకున్న పచ్చిమిర్చి నాలుగైతే వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న తురుము కూడా వేసుకుంటున్నానండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం మసాలా దినుసులు అయితే వేయి మిక్సీ పట్టేసుకుందాం. ఒక ఉల్లిపాయ పెద్దది ఇలాగా పెద్ద ముక్కలు కోసుకొని అలాగే ఇందాక వేయించుకున్న మసాలా దినుసులు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే వరకు ఒక్క నిమిషం కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు వేగిపోయింది కదండి. ముందుగా మనం శుభ్రం చేసుకున్నటువంటి ఈ మాంసాన్ని అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఇవి కూడా కొద్దిగా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. మూత అనేది కాసేపు పెట్టుకుందాం అండి. ఇప్పుడు తీస్తే చక్కగా మొత్తం అంతా పట్టింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇది మసాలా అంతా కూడా బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకొని, మీకు కారం కావాల్సితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. నేను రెండు చెంచాలు అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గపెట్టుకోవాలండి. మూత పెట్టుకుందాం. చక్కగా మొత్తం మగ్గి ఎలా కనిపిస్తుందో చూసారు కదా. ఇలా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకొని, ఉప్పు అనేది లాస్ట్లో వేసుకోవాలండి. ముందు అనేది వేసుకుంటే ముక్క గట్టిపడిపోతుంది. ఇలాగ వేసుకొని కలుపుకున్న తర్వాత దీనికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. మరొక్కసారి మొత్తం మసాలా కలిసేలాగా, కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఐదు నుంచి ఆరు విజిల్స్ అయితే రానిచ్చేద్దామండి. చూసారా, మూత తీసాక ఎంత చక్కగా ఉడికిపోయిందో. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోండి. మనం మసాలాలో వేసిన దినుసుల వల్ల ఈ టేస్ట్ అనేది ఇంకా అదిరిపోతుంది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇలాగ చపాతీ, రైస్, రోటీ దేనికైనా సరే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.